అందరికీ నమస్కారం అండి. మా ఛానల్ను కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే అన్ని వివరాలు తెలుస్తాయి. ఇంకా వీడియోలోకి వస్తే, ఆడపిల్ల పుట్టిందని ఇంటి కోడల్ని ఇంట్లోని అందరూ వేధిస్తున్నారు. ఆడపిల్ల పుడితే మీకు వచ్చే నష్టం ఏమిటి? ఈ రోజుల్లో ఆడపిల్లలు మగపిల్లల కంటే ఎక్కువగా ఉన్నత చదువులు చదివి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు. ఆడపిల్ల పుట్టడంలో మీ కోడలి పాత్ర ఎంత ఉందో మీ కొడుకు పాత్ర కూడా అంతే ఉంటుంది కదా. కానీ కోడల్ని ఎందుకు వేధిస్తారు, సాధిస్తారు? కానీ ఆడపిల్ల పుట్టినందుకు మీరు ఆనందించాలి, సంతోషించాలి. ఈ రోజున ఎందరో ఆడపిల్లలు ఐఏఎస్లుగాను ఐపీఎస్లుగాను సెలెక్ట్ అవుతున్నారు. మహిళలు రోదసీలోకి కూడా వెళుతున్నారు. మహిళలు అన్ని రంగాల్లోనూ బాగా రాణిస్తున్నారు. ఆడపిల్ల పుట్టిందంటే మీ ఇంటికి లక్ష్మీదేవి వచ్చినట్లే. ఆ రోజు నుంచే మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఆడపిల్లల మీద వివక్ష చూపించకండి. అంతేకాదు, రేపు మిమ్మలను చూసుకునేది కూడా ఆడపిల్ల అనే విషయం మర్చిపోకండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. All the best.